తెలుసుకున్నాక సాంబార్ ఇడ్లీ, సాంబార్ వడ, ఇడ్లీ దోశ.
అమ్మ వీళ్ళంతేంద్రు అయ్యా, ఎవడు బతు తిరుగు వాడే, కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు మొత్తం కుర్చీలు వేసారు నాయన, ఫిల్టర్రు.
నువ్వు కూడా ఒక హోటల్ పెట్టుకోరా. కాదు, ఓయ్, నువ్వు కూడా ఒక హోటల్ పెట్టుకొని ఎండే ఉండరా, ఊరికి రావటం ఏంది, పోవటం ఏంది?
అయితే అబ్బో అట్లే ఉండదు.
తెలంగాణ హోటల్
ఆయన చూడు,
కాదే, Gunti Nagaraju హోటల్ అని పెట్టు.
ఓ ఇక్కడ పెట్టాలంటే పెద్ద కథరా, ముందు శాంగ డబ్బులు కట్టాలా అబ్బాయి.
ఆ? ఆ.
అంటే ఇది ఆంధ్రప్రదేశ్ తెలుగు కదా ఇక్కడ అట్లేముండదు. ఓ టేస్ట్ వాళ్ళకి రాంగ్ రాంగ్, ఓ టేస్ట్ వాళ్ళది.
ఏ జోకులతో కలిపి ఉంటాయి కాబట్టి టేస్ట్ ఉంటుంది.
అది దిద్దుకున్నా
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా,
నేను దింపుతున్నా ఫోటో యూట్యూబ్లో పెడతా.
నీ ఫోటో ఎర్నాళ్ళు ఉంటుందేమో కానీ
పాపం ఫోటోగ్రాఫర్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్ తిరుపతిలో. కంచి తమిళనాడు లేదు చూర్రా. నాగరాజు అంటేనే తిరుగుడు.
అన్న
ఆయన ఏదో ఫ్రీగా పెట్టాడు పెడుతున్నారు అన్నదామన్నట్టు అన్న అంటాడు.
మరిగా రావద్దురా.
మొత్తం ఇత్తరాకులు వేసి కుక్క పెట్టారు రా నాయన. ఫుల్ జనం, ఫుల్ పబ్లిక్. దా రావాలి రావాలి. మాధవ నిలయంకి వెళ్తున్నాం కళ్యాణ కట్టకి. రూమ్ లేని దొరకలేదు. రూమ్కి చాలా ట్రై చేశారు ఈసారి ఈసారి కానీ దొరకలేదు. అబ్బా కాదు, ఎందుకు వస్తారో నాకు అర్థం కాదు. ఫోన్లు ఎత్తరు పాడెత్తరు, ఫోన్లు ఎత్తరు పాడెత్తరు, సోయింగే
కాదు, ఫోన్ ఎత్తరు పోడెత్తరు. ఎప్పుడు ఫోన్ చేశారు?
సోయింగే అంది. నీకు చెప్పలేదా? చేయలేదా? ఫోన్ చేయలేదా?
ఫోన్ చేశారు నాకు. ఏ నెంబర్ నుంచి చేశారు?
ఈ కార్లు
వెళ్ళాము జనం చూసుకోలేక
జనం బాగా ఉన్నారా తిరుపతిలో? వీళ్ళంతా టైం కోసం కూకున్నారు, అర్థమవుతుంది నీకు?
అందరూ.
టోకెన్ టోకెన్ తీసినావు టోకెన్. జనం బాగానే ఉన్నారు, మొత్తం వచ్చారు. ఎండాకాలం ఏం పని ఉంది,
ఏ పని ఉంది?
మొత్తం వచ్చారు.
యారా తిరిగి వద్దామని వచ్చిర్రు.
అవును. ఓ కొడుకా, ఓ కొడుకా, ఊరు నాయన, ఊరు నాయన, ఓ అమ్మా జరగండి సాములు.
ఏం బాగానే ఉంది.
ఇగో వచ్చినాక దీన్ని ఎక్కిపోదాం లోపలికి.
ఓకే, అది వికలాంగులకు, వికలాంగులకి.
దీంట్లో ఎక్కండి.
ఇగో ఇక్కడ అన్నం పెడతారు ఇప్పుడు. అలా ఇక్కడ అన్నం పెడతారు ఇప్పుడు. ఇక్కడ ఏందో ఏంటిదో లాకర్ల కేటాయింపు కౌంటరా. ఇగో రా, ఇది మంది ఎలా బాగుందా? అక్క ఇది ఇది మనం ఎప్పుడు వచ్చేది మాధవ నిలయం. ఇది కళ ఇలా ఫ్రీ ఉన్న జనం. ఇది మంది. అబ్బా అరే ఇది ఎట్టుందిరా? పైకి బా కళ, పైకి బా. ఏంది?